అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం కారణంగా టీటీడీ స్థానిక ఆలయాల మూసివేత సమాచారం. సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం కారణంగా ఆదివారం మధ్యాహ్నం నుండి టీటీడీ స్థానిక ఆలయాలైన తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం, శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం, శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయాల తలుపులు మూసివేస్తారు. సెప్టెంబర్ ఏడున ఆదివారం రాత్రి తొమ్మిది యాభై గంటల నుండి ఎనిమిదవ తేదీ సోమవారం వేకువజామున ఒకటి ముప్పై ఒకటి గంటలకు చంద్రగ్రహణం ఉంటుంది. గ్రహణ సమయానికి ఆరు గంటల ముందుగా ఆలయం తలుపులు మూసివేయడం ఆనవాయితీగా వస్తుంది. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయాన్ని ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు పదిహేను గంటల నుండి మూసివేస్తారు. ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం నాలుగు గంటలకు ఆలయాన్ని తెరిచి శుద్ధి, పుణ్యవచనం చేస్తారు. ఉదయం ఎనిమిది గంటల నుండి భక్తులకు సర్వదర్శనానికి అనుమతి ఇస్తారు. శ్రీ గోవిందరాజు స్వామి ఆలయం. శ్రీ గోవిందరాజు స్వామి ఆలయంలో ఏడవ తేదీ మధ్యాహ్నం ఒకటిన్నర గంటల నుండి మూడు గంటల వరకు శుద్ధి, పూలంగి సేవ, శాతుమొర తదితర సేవలను ఏకాంతంగా నిర్వహిస్తారు. అనంతరం మధ్యాహ్నం మూడున్నర గంటలకు ఆలయాన్ని మూసివేస్తారు. ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం నాలుగున్నర గంటల నుండి పలు సేవల అనంతరం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు సర్వదర్శనానికి భక్తులను అనుమతిస్తారు. కపిలతీర్థ ఆలయం. కపిలతీర్థం శ్రీ కపిలేశ్వర స్వామి ఆలయంలో ఆదివారం మధ్యాహ్నం ఒకటిన్నర గంటల నుండి సోమవారం ఉదయం మూడు గంటలకు ఆలయాన్ని మూసివేస్తారు. ఆలయ శుద్ధి, సుప్రభాతం, అభిషేకం, అర్చన సేవల తదుపరి ఉదయం ఏడు గంటల నుండి భక్తులకు సర్వదర్శనానికి అనుమతిని ఇస్తారు. అమరావతిలోని ఎస్వి ఆలయం, నారాయణవనం, కార్వేటి నగరం, కడప, ఒంటిమిట్ట తదితర ఆలయాలను ఆదివారం మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు మూసివేసి ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయము మూడు గంటలకు తెరుస్తారు. అమరావతిలోని ఎస్వి ఆలయం, నారాయణవనం, కార్వేటి నగరం, కడప, ఒంటిమిట్ట తదితర ఆలయాలను ఆదివారం మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు మూసివేసి ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం మూడు గంటలకు తెరుస్తారు. టీటీడీ ప్రధాన ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడినది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.